అప్పుడు 2019లో ఉన్నప్పుడు ఉన్నది భోజనం ఇంత బ్రహ్మాండంగా అన్నగారు చెప్పినట్లుగా భోజనం పెట్టారు. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. 5 రూపాయలకు భోజనం ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు. బయట తినాలంటే 100 రూపీస్, 80 రూపీస్ పడుతుంది. చాలా సంతోషంగా ఉంది మాకైతే. కడుపు నిండా తినగలుగుతున్నాం. అన్న చెప్పినట్టు చేశారు.
అందరు తినవచ్చు, ప్రజలందరూ రావచ్చు. బయట అయితే 70 రూపాయలు అయితే, మామూలు ఆపు ఫుల్ అయితే 100 రూపాయలు అయితే. అది
ఇక్కడ 5 రూపాయలు కదా.
దొరుకుతుంది బాగా. టమాటా కూర, మామిడికాయ పచ్చడి, పెరుగు, ఇబ్బంది లేదు.
టేస్ట్ బాగుంటుంది.
ఈరోజు నర్సరావుపేటలోని మార్కెట్ సెంటర్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని సందర్శించడం జరిగింది. మరి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, ఒక మహిళా నాయకురాలిగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాను. మరి తెలుగుదేశం ప్రభుత్వం నినాదం పేదవాడికి కూడు గూడు గుడ్డ అనేటువంటి ఒక నినాదంతో ముందుకెళ్తూ ఉంది. ఆనాడు అన్నగారు పేదవాళ్ళకి 2 రూపాయలకి కిలో బియ్యం ఏర్పాటు చేసిన, మరి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళను ఉద్దేశించి 5 రూపాయలకే భోజనం క్యాంటీన్ను ఏర్పాటు చేయటం కూడా పేదవాళ్ల ఉన్నతి కోసం మరి ఆయన ఏ విధంగా ఆలోచిస్తున్నాడు అనేటువంటి ఉద్దేశం ఈరోజు రాష్ట్ర వ్యాప్తం కూడా ఎంతో ప్రశంసల్ని అందుకుంటా ఉంది. మరి ఈరోజు ఈ క్యాంటీన్ని విజిట్ చేస్తే 5 రూపాయలకే నాణ్యమైనటువంటి భోజనాన్ని, అలాగే ఉదయం బ్రేక్ఫాస్ట్ని, మధ్యాహ్నం భోజనం, అలాగే రాత్రికి కూడా భోజనాన్ని అందుబాటులో తెస్తూ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పినటువంటి విషయాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ మరి అన్నా క్యాంటీన్ని అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపే అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరిగింది.